గుంటూరు పార్లమెంట్లో చాలా గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. రైతులకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ, ఎడ్యుకేషనల్ లోన్స్, బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇచ్చేటువంటి లోన్స్, రకరకాల గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. ఈ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నిటికీ కూడా ఒక టార్గెట్స్ ఉన్నాయి. ఆ టార్గెట్స్ ని ఎంతవరకు ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకర్స్ రీచ్ అవుతున్నారు ఒక ఇష్యూ. అన్క్లెయిమ్డ్ అమౌంట్ గుంటూరు ప్రాంతంలో దాదాపు one forty nine crores unclaimed amount ఉంది. అన్క్లెయిమ్డ్ అమౌంట్ కూడా వాళ్ళందరికీ కాల్ చేసి ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవ్వటం ఎలా. త్రీ మంత్స్ బ్యాక్ మనం ఒక రివ్యూ చేసాం. ఏ బ్యాంక్స్ అయితే పర్ఫార్మెన్స్ సరిగా లేదో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి పబ్లిక్ గా అవేర్నెస్ చేస్తామని చెప్పాం. ఇప్పటి వరకు చూసినట్లు బ్రాడ్ గా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అద్భుతంగా పనిచేస్తా ఉన్నాయి. ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ అనుకున్నంతగా పర్ఫార్మ్ చేయటం లేదు. వాళ్ళకి ఇంకో త్రీ మంత్స్ టైం ఇచ్చాం. దయచేసి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకుంటారు అనుకుంటా ఉన్నాను. టెనెంట్ ఫార్మర్ క్రాప్ లోన్ తీసుకుంటే మనం last year twenty twenty four లో ఇయర్ టు ఇయర్ కంపేర్ చేస్తే థర్టీ సెవెన్ క్రోర్స్ ఇచ్చారు లాస్ట్ ఇయర్. అదే ఈ year target two twenty crores పెడితే హండ్రెడ్ అండ్ లెవెన్ క్రోర్స్ ఇచ్చారు. రివ్యూ వల్ల కానీ ఓవరాల్ సిస్టమ్ అవేర్నెస్ వల్ల కానీ త్రీ టైమ్స్ పెరిగింది. ఇంకొకటి ముద్రా యోజన. ముద్రా యోజనలో కూడా చాలా బాగా పర్ఫార్మ్ చేశారు. ఇందులో six hundred and eighty four units గుంటూరులో శాంక్షన్ చేశారు. Number one in state. Centrally sponsored schemes, state sponsored schemes దాదాపు పద్నాలుగు ఐటమ్స్ మీద డీటెయిల్డ్ రివ్యూ తీసుకున్నాం. Thank you.